కాంగ్రెస్ ఫైర్ బ్రాండ్ విజయశాంతిలో ఫైర్ తగ్గిందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఆవిడ బీజేపీ నుంచి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారో ఆ తర్వాత విజయశాంతి కార్యాచరణ ఏంటి అంటే ఎవరు కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. శాసనసభ ఎన్నికలు ముగిసిపోయాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, లోక్సభ ఎన్నికలు కూడా నగరా కూడా మోగింది. లోక్సభ ఎన్నికల్లో విజయశాంతి ఏదో ఒక స్థానం నుంచి పోటీ చేస్తారు అనే చర్చ గతంలో జరిగింది. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా విజయశాంతి కనిపించడం లేదు, ఆవిడ గొంతు వినిపించడం లేదు. ఏమైపోయినట్టు, ఏం జరుగుతున్నట్టు తెర వెనుక? లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా మెదక్ నుంచి పోటీ చేస్తానని గతంలో చెప్పిన విజయశాంతి ఇప్పటివరకు తెర మీదకు తెర ముందుకు రాకపోవడం కారణం ఏంటి? ఎందుకు ఆవిడ రాజకీయాల్లో చురుగ్గా లేరు? అధికారం రాలేదంటే అనుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తెలంగాణలో అధికారంలోకి వచ్చింది, మూడు నెలల పాలన కూడా పూర్తి చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. కానీ లోక్సభ ఎన్నికలకి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కూడా చురుగ్గా కొనసాగుతున్న పరిస్థితి. కానీ విజయశాంతి పేరు మాత్రం ఎక్కడా వినపడలేదు. ఆవిడ కూడా బయటకు వచ్చి నాకు పలానా పార్లమెంటు నియోజకవర్గం కావాలి అని డిమాండ్ చేసిన దాఖలాలు, అడిగిన దాఖలాలు కూడా ఎక్కడా లేవు. అసలు ఏం జరుగుతుంది మరి? విజయశాంతి ఇటు అసెంబ్లీలో పోటీ చేయలేదు, లోక్సభకి పోటీ చేయలేదు. ఏం చేయబోతున్నారు? భవిష్యత్ రాజకీయం ఏంటి అసలు విజయశాంతిది అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. Gandhi Bhavan కూడా ఈ మధ్యకాలంలో వచ్చిన దాఖలాలు అయితే కనపడడం లేదు. అయితే విజయశాంతి గతంలో ఇటు సోనియా గాంధీకి కానీ, రాహుల్ గాంధీకి కానీ, ప్రియాంక గాంధీకి కానీ చాలా సన్నిహితంగా వ్యవహరించేవారు. ఇప్పుడు వాళ్లతో ఏమన్నా సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తున్నారా? రాష్ట్ర రాజకీయం పీసీసీతో కాకుండా ఏఐసీసీతో డైరెక్ట్గా సంబంధాలు ఉన్నాయా? ఏం చేయబోతున్నారు? ఎలా ముందడుగు వేయబోతున్నారు? రాజకీయ భవిత ఏంటి? ఏ స్థానం నుంచి పోటీ చేయబోతున్నారు? ఇవన్నీ కూడా ప్రజలకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి విజయశాంతి ఇప్పటికైనా లోక్సభలో పోటీ చేస్తున్నారా లేదా, అసలు రాజకీయ భవిత ఏంటి చెప్పే చెప్తే శ్రేయస్కరంగా ఉంటుందనే అభిప్రాయాలు కార్యకర్తల నుంచి, పార్టీ శ్రేణుల నుంచి వ్యక్తం అవుతున్న పరిస్థితులు ప్రస్తుతానికి నెలకొన్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.